నమస్తే, welcome to Jayaho Success Mantra. ఇవాల్టి జయహో సక్సెస్ మంత్రాలు మనతో పాటు ఉన్నారు corporate trainer and money coach award గ్రహీత అండ్ రైటర్ మనీ గురు రాజశేఖర్ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆయన మాటల్లోనే ఇవాల్టి టాపిక్ ఏమిటి, ఏ విషయాల గురించి చర్చించబోతున్నారో విందాం. సార్ నమస్తే సార్, మా స్టూడియోకి స్వాగతం.
నమస్కారం అండి. Thank you.
And ముందుగా ఇవాల్టి మన టాపిక్ ఏమిటి సార్?
రమణ గారు, నాకు మీది టెక్నికల్ టాపిక్ చెప్పే ముందు నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను. మీరు ఆస్తిపరులు అవ్వదలుచుకున్నారా, ధనవంతులు అవ్వదలుచుకున్నారా?
సార్, ఆస్తి పరులు లేదా మీరు చెప్పినటువంటి ఈ బైఫర్గేషన్లో రెండు ఒకటే అనిపిస్తోంది నాకు. అంటే రెండింటికి తేడా ఏమిటి అసలు?
Fantastic question. చాలామంది 99% ఆఫ్ the people ఏమనుకుంటారు, ఈ ఆస్తిపరులు ధనవంతులు రెండు ఒకటే అనుకుంటారండి. కానీ ఎంటైర్లీ డిఫరెంట్ అండి. ఎలా ఉంటుందంటే, ఇక్కడ ఆస్తిపరులు అనగానే జనరల్గా మనకి ఇవాళ రోజున ఈ టెర్మినాలజీలో మన ఎస్పెషల్లీ ఈ తెలుగు స్టేట్స్లో ఒక కల్చర్ ఉంది. కల్చర్ ఏంటంటే, ఒక ఉద్యోగంలో ఒక పిల్లోడు చేరగానే 20-25 థౌసండ్ ఉద్యోగంలో చేరగానే వెంటనే ఆ పేరెంట్స్ ఏం చేస్తారు, వాడి జీతానికి ఏదో ఒక చీటీనో లేకపోతే దేన్నో ఒక దాన్ని కనెక్ట్ చేస్తారు. ఆ ఒక 2-3 సంవత్సరాలు ఆ తిప్పి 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 చేయగానే ఆడ ఒక 5-6 లక్షలు పోగు చేయగానే ఒక స్థలం కొనేస్తారు. మళ్ళీ ఇంకో 5-6 సంవత్సరాలు తిప్పి తిప్పి ఈ లోపల పెళ్ళి పిల్లలు ఇవన్నిట్లో నానా తిప్పలు పడినా ఓ 30, 35, 40కి వచ్చేసరికి దాని మీద ఇల్లు కట్టిస్తారు. సో ఆ ఇంటి అప్పు తీర్చుకునేసరికి మళ్ళీ పిల్ల పెళ్ళికి రావడము, లేకపోతే పిల్లోడు చదువుకి రావడము, మళ్ళీ ఒక అప్పు. దీని తర్వాత ఒక ఎట్ the age of రిటైర్మెంట్కి వచ్చేసరికి మనిషి దగ్గర బాధ్యతలన్నీ తీరిపోయి ఉంటాయి. ఈ ఎదురుగా ఒక ఇల్లు ఒక 25-30 లక్షలు లేదా కోటి రూపాయలు ఇల్లు ఒకటి ఆస్తి ఒకటి ఉంటుంది, చేతిలో చిల్లుగా ఉండదు. That is the time when the person need a liquid cash. దానికి కావాల్సిన క్యాష్ కానీ, అనారోగ్య పరిస్థితులకి క్యాష్ చేసుకోవడం కానీ, లేదా ఏదైనా అవసరాలకు కానీ ఏదైనా డబ్బులు అవసరమయ్యేది అప్పుడే. కానీ ఆ టైంలో తన జీవితకాలం సంపాదన మొత్తం ఆస్తి రూపంలో బిల్డింగ్లా ఎదురుగా నించుని ఉంటుంది. ఒక 10,000 అవసరమైతే అందులో ఇటుక తీసుకెళ్ళి అమ్ముకోలేడు, కోటి రూపాయల ఆస్తిని తీసుకెళ్ళి 10,000కి తాకట్టు పెట్టలేడు.
అవును,
సో ఈ 10,000 లేకపోవడం వల్ల మళ్ళీ అప్పులు చేయటం, అప్పు చేసిన తర్వాత అప్పు ఇచ్చే మనిషి ఏమంటాడు, ఎలా తీరుస్తారండి అంటాడు. బిల్డింగ్ చూపించలేం.
అవును,
అంటే ఆన్ టోటల్గా మన జీవితకాలం సంపాదన అలా ఎదురుగా ఉంటుంది, కానీ మనం ఏం చేసుకోలేము, ఉపయోగం చేసుకో అలా చూస్తూ ఉండిపోతాం అనమాట.
ఉపయోగంలోకి ఉండదు. ఆస్తిపరుల ధనవంతుల అనేటువంటి ఇష్యూని చూస్తే ఆస్తి అనేది కూడా చాలా ముఖ్యం మొత్తం అందరికీ కూడా, ఎవరైతే ఆస్తి కూడబెట్టుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా. మరి మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే ఆస్తి కూడబెట్టుకోకూడదు అనేది అంతర్లీనంగా అనిపిస్తోంది.
లేదండి, ఇక్కడ చాలామంది 95% జనాలకి కన్ఫ్యూజన్ ఉండేది అదే. ఆస్తి కూడబెట్టద్దని నేను అనలేదు. కాకపోతే ఏంటంటే ధనం మన దగ్గర ఉండి ఆ ధనం మనకి సరిపడా ఉందా లేదా చెక్ చేసుకుని ఆ తర్వాత ఓవర్ఫ్లోని మనం కనుక అసెట్ రూపంలో కన్వర్ట్ చేస్తే ఈ అసెట్ మనకి పెయిన్ఫుల్గా ఉండదు. అంటే జనరల్గా 99% మనం రోజు చుట్టూ చూస్తూ ఉంటాం, ఆస్తులు బోల్డ్ అని ఉంటాయి, కానీ వాడికి లిక్విడ్ క్యాష్ లేక ఆ టయానికి ఒక చిన్న చిన్న అవసరాలకు కూడా వాళ్ళని వీళ్ళని చేయి చాపి అడగటం కానీ దేవరించడం కానీ, అంటే ఆ టైంలో పరిస్థితి ఏంటంటే ఒకవేళ ఎవరైనా అడిగినా అండ్ ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ₹1 కోటి ఆస్తుంది, నేను మీ దగ్గరికి రమణ గారు 10,000 కావాలండి అని అడిగితే, చదువుకోండి సార్ ₹1 కోటి ఆస్తి మీకు డబ్బులు ఎందుకు, మీకు లోటండి, మీకు డబ్బులు ఎందుకు అంటాడు.
అవును, అవును, మీకు లోటేంటి?
ఇప్పుడు ఇటు కాదని లేడు, అవునని లేడు, అలా లోపల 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 పిసికేసుకోవాలన్నమాట. అంటే అడగలేడు, అడిగితే అవతలడో చచ్చా మీకెందుకంటే మీ మరీ మీరు నాతో చేతుల్లోని మీరు నాతో ఎటకారం ఆడుతున్నారు మీరు అంటాడు.
అవును. అవును అంటాడు. అవును.
అట్లాంటప్పుడు అది మనకి క్యాష్ లేక అవసరాలు తీరక ఎదురుగానే బిల్డింగ్ ఉంటుంది, ఆ బిల్డింగ్ చూసుకుంటూ దాన్ని ఏం చేసుకోలేము, పోనీ ఇటుక ముక్క తీసుకెళ్ళి అమ్మలేము, పోనీ తలుపు తీసుకెళ్ళి తాకట్టు పెట్టలేము, అది ఎట్టి పరిస్థితి.
అవును. అవును.
పోనీ 10,000కు మనం ₹1 కోటి దాన్ని ఏమైనా చేయగలమా? ఏం చేయలేం. అంటే దాన్ని అటు ఏమీ చేయలేక ఇటు ఉంచుకోలేక అది ఉండి ప్రయోజనం లేక నానా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మనం కనుక జాగ్రత్తగా గమనిస్తే చుట్టుపక్కల చాలామంది ఉంటారు, ఎస్పెషల్లీ ఆఫ్టర్ రిటైర్మెంట్
అవును. అవును. వాళ్ళే చూస్తూ ఉంటారు.
వాళ్ళని చూస్తున్నాం. ఆఫ్టర్ రిటైర్మెంట్ వరకు కూడా ఏమైందంటే ఈ ఫ్లోలో ఉంటాడు మనిషి, రొటేషన్లో ఉంటుంది, మనీ రొటేషన్లో ఉంటుంది, కానీ అప్పుడు పెద్దగా తేడా తెలియదు, ఉన్నా కానీ ఆ రొటేషన్లో కవర్ అయిపోతుంది.
తెలీదు. అంతే. సర్వీస్‌లో ఉన్నంతకాలం ఎవ్రీ మంత్ వస్తూ ఉంటుంది. లేకపోతే సే ఒక 3 మంత్స్‌కి ఒకసారి రావడం.
బిజినెస్లో ఉన్నాడైనా, బిజినెస్లో ఉన్నా అంటే సంపాదించినంతకాలం ఏ తేడా తెలియదు, కానీ సంపాదన ఒకసారి ఆగిపోయిన తర్వాత సంపాదన లేదు, లిక్విడ్ క్యాష్ లేదు, ఓన్లీ అసెట్ ఉంది అన్నప్పుడు అప్పుడు నేను చెప్పిన పాయింట్ కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది.
అవును. అవును. అవును.
అంటే ఇక్కడ అలాగే మీకు ఇంకో విషయం చెప్తాను నేను మీకు, గత ఎపిసోడ్స్లో కానీ ఎప్పుడైనా కానీ మనం చూస్తున్నప్పుడు కొంతమంది ఆడియన్స్ కామెంట్స్ పెడుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ కామెంట్స్ ఏంటంటే లేదండి మీరు విషయం చెప్పట్లేదు అని కానీ, లేకపోతే విషయాన్ని డొంకతిరుగుగా చెప్తున్నాను కానీ, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నేను చెప్పిన పాయింట్ ఎక్స్పీరియన్స్లో ఉన్న పర్సన్ నేను చెప్పేది కనెక్ట్ అవుతారండి. లేనప్పుడు ఏంటంటే భవిష్యత్తులో అయ్యేదాన్ని ఇప్పుడు వీళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి కనెక్ట్ కారు, అర్థం కాకపోవచ్చు.
అర్థం కాకపోవచ్చు.
సో అర్థం కాక కనెక్ట్ కాలేక, లేదు మీరు విషయాన్ని తినగా చెప్పట్లేదంటే, ఒకసారి కనెక్ట్ అయిన తర్వాత నేను చెప్పే ప్రతి వర్డ్ కూడా it has every, అంటే అక్షర లక్షల టైపులో ప్రతి అక్షరం కూడా దాని డెప్త్ కలిగి ఉంటుంది.
చాలా వాల్యుబుల్. చాలా వాల్యుబుల్ అవుతుంది. అవును.
First point. Second point ఇంకోటి ఏంటంటే నేను చెప్పదలుచుకుంది మన ఈ సందర్భంగా మన ప్రేక్షకులందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే money making is a skill అండి. దాన్ని మీరు పుస్తకాల్లో చదువు, ఇంటర్నెట్లో చూసో, టీవీ ప్రోగ్రామ్ చూసో, పుస్తకాలు చదివి సైక్లింగ్ నేర్చుకోలేము, పుస్తకాలు చదివి స్విమ్మింగ్ నేర్చుకోలేము,
అవును. ఎందుకంటే ప్రాక్టికల్‌గా సైకిల్ తొక్కాలి.
తొక్కాలి స్కిల్. అంటే అక్కడ మీకు ఒక తెలిసిన వ్యక్తి అలా గురుముఖత అంటారు కదా దాన్ని, అంటే practical, it's a practical skill.
యెస్. అవును.
Money making is a practical skill.
హ్మ్.
So money making practical skill అన్నప్పుడు మీరు ఇక్కడ నాకు చెప్పేయండి, 4 పాయింట్లు చెప్పేయండి, నేను వినేస్తాను, బిల్ గేట్స్ అయిపోతాను అన్న ఒపీనియన్లో మన శ్రోతలు కూడా కొంతమంది చూస్తుంటారు, ఆడియన్స్ చూస్తుంటారు.
హ్మ్. నవ్వ అవును. అవును.
సో వాళ్ళకి ఈ ముఖత నేను చెప్పదలుచుకుందండి, అది సాధ్యం కాదు. Money making is a skill, నైపుణ్యం అన్నాడు.
నౌ డేస్ కూడా. అవును.
ఆ నైపుణ్యాన్ని మీరు నైపుణ్యం ద్వారానే నేర్చుకోవాలి, కానీ ప్రోగ్రాములు చూసి పుస్తకాలు చదివేసి నేర్చుకుందామంటే కుదరదు. లాస్ట్ పాయింట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే 20 years experience, నాకు 20 years research చేశాను. 20 years research చేసిన రీసెర్చ్ క్యాప్సూల్ మొత్తాన్ని 20 minutes ప్రోగ్రాంలో ఇవ్వటం అనేది అసలు ఈ రోజు కూడా మనీ విషయంలో ఆఫ్టర్ 20 years కూడా నాకు చూస్తుంటే రోజుకు కొత్త డైమెన్షన్ కనపడుతుంది,
ఎగ్జాక్ట్లీ సార్, ఎందుకంటే ఇంకా ఇంకా పెరుగుతోంది, విస్తృతం అవుతూ వస్తుంది.
పెరుగుతుంది, సబ్జెక్ట్ విస్తృతం అవుతుంది, కొత్త కొత్త డైమెన్షన్స్ కనపడుతున్నాయి.
అవును అవును,
అలాంటి కొత్త కొత్త డైమెన్షన్స్ కనపడ్డప్పుడు టీవీ ప్రోగ్రాంలో చెప్పే లేదు మీరు 4 పాయింట్లు చెప్పి మీరు రాసేసుకుంటాం, మేము బిల్ గేట్స్ అయిపోతామంటే అంత ఈజీ కాదు అది.
అంత ఈజీ కాదు, not so easy sir.
So అది ఒక పాయింట్.
అవును,
అంటే ఈ ఎక్స్పీరియన్స్లో మీరు ఇప్పుడు నేను అన్నది ఆస్తిపరుల ధనవంతుల అన్న మన టాపిక్ని తీసుకుంటే కనుక ఈ ఆస్తి ఉండి ధనం లేక ఇబ్బంది పడుతున్న ప్రతి వాళ్ళు నేను చెప్పి ఈ మాట కనెక్ట్ అవుతారు.
ఆబ్వియస్
అలా కాకుండా ఇంకా ఆ స్టేజ్కి చేరిన వాళ్ళకి ఆ అవేర్నెస్, ఆ యొక్క మైండ్ సెట్ రావాలి. అంటే దాన్ని ఆ ఎన్లైటన్మెంట్ తోటో లేకపోతే ఆ ఎన్లైటెడ్ థింకింగ్ తోటో ఆలోచించగలిగితే, ఇంటలెక్చువల్ థింకింగ్తో ఆలోచించగలిగితే కనెక్ట్ అయ్యి ఓహో ఇది జరగబోతుంది అని చెప్పి ముందు జాగ్రత్త తీసుకుంటారు.
రా. అవును అవును అవును
లైక్ మన చెప్తారు కదా మన పంచతంత్రంలో కదా, మందమతి, సుమతి, కాలమతి, అలా అయిపోతుంది అనమాట.
అవును, అలా అయిపోతుంది.
సుమతి అన్న వాళ్ళకి ఇప్పుడు అర్థమైపోతుంది, కాలమతి అయిన వాళ్ళకి తర్వాత అర్థం కావచ్చు, మందమతికి అర్థం కాకపో ఎప్పటికైనా అర్థం కాక ఇబ్బందులు పడతారు.
అండ్ షూర్ సార్. అవును, ఈ ఆస్తిపరుల ధనవంతుల అనేటువంటి ఇష్యూ గురించి ఒకసారి మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళి ఆలోచిస్తే ఎమోషన్స్లో వీక్ అయితే చాలా కష్టం. మరి దీనికి సంబంధించి ఎట్లా
డెఫినెట్గా ఇక్కడ ఏమవుతుందంటే అండి, ఇక్కడ ఎందుకని జనరల్గా ఈ విషయం తెలిసినా కానీ అంటే అందరికీ తెలియక చేస్తున్నారని నేను చెప్పానండి, కొంతమందికి తెలుసు ఏంటి మనకి ఆస్తి కంటే కూడా ధనం చేతిలో ఉండాలి, లిక్విడ్ క్యాష్ చేతిలో ఉండాలి, లిక్విడ్ క్యాష్ చేతిలో ఉంటేనే మనం ఏదైనా అవసరాలు తీర్చుకోగలం అన్న సంగతి తెలుసు. కానీ ఇక్కడ ఏమైపోతుందంటే అండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 10 లక్షలు నేను బ్యాంకులో పెట్టుకుని కూర్చున్నాను, లేదా 10 లక్షల ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ డిపాజిట్ అంటే నా కంట్రోల్లో 10 లక్షలు లిక్విడ్ క్యాష్ ఉంది.
ఉంది
ఈ 10 లక్షలు లిక్విడ్ క్యాష్ ఉన్న తర్వాత ఏమవుతుందంటే, ఈ 10 లక్షలు లిక్విడ్ క్యాష్ ఉందన్న సంగతి నా చుట్టుపక్కల బంధుమిత్రులందరికీ తెలుస్తుంది.
Almost all.
Like ఏదైనా గవర్నమెంట్ జాబ్ రిటైర్ అయినా గ్రాట్యుటీ వచ్చింది, వీడి దగ్గర బాగా 20 లక్షలు వచ్చినాయట, లేకపోతే ఇంత డబ్బులు వచ్చినాయట అన్న తెలియగానే బెల్లం చుట్టూ ఇలా అలా అలా ముసిరిపోతారు.
అవును అవును
ఈ ప్రాబ్లం మనీ వరల్డ్లోకి వచ్చేసరికి ప్రాబ్లం ఏమవుతుందంటే అండి, దూరం వాళ్ళకంటే దగ్గర వాళ్ళతో ఎక్కువ ఇబ్బందులు. మనకి ఎంత క్లోజ్ రిలేటివ్ వాళ్ళతో అంత ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఈ మనీ వరల్డ్లో.
అవును.
సో ఇప్పుడు ఏమైపోతుంది, వాళ్ళు వచ్చేసి బాబాయ్ బాబాయ్ అంటారు, లేదా బావ బావ అంటాడు, లేదా మావయ్య మావయ్య అంటాడు, లేదా నాన్న అంటాడు, పెదనాన్న అంటాడు, లేకపోతే బావమరిది అంటాడు. ఏదో ఒకటి వచ్చేసి 10 లక్షలు నీ దగ్గర ఉంది కదా, 2 లక్షలు నాకు ఇవ్వు, 2 లక్షలు నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, నువ్వేం చేసుకుంటావు, నేను నీకు నెల నెల వడ్డీ ఇస్తాను కదా, మొహమాట పద్ధతి.
మొహమాటం పొద్దు.
ఇక ఇచ్చేసి నేను నీకు నెలకి 2 రూపాయలు వడ్డీ ఇస్తాను, 4 రూపాయలు వడ్డీ ఇస్తాను, ఆ 10 లక్షలు బ్యాంకులో ఏం చేస్తుంది, లేదా ఇంకోటి ఏం చేస్తుంది, ఇంకోటి అనేసరికి ఆటోమేటిక్గా ఏంటంటే ఈ ఎమోషన్స్లో వీక్ ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా దాన్ని వదిలేస్తారు.
అవును,
వదిలేసిన తర్వాత అది రాదు.
చాలా ఇబ్బంది పడాలి.
అది గాంధీ గారి కథ రాదు. పోనీ 10 సార్లు తిరుగుదామంటే ఒంట్లో ఓపిక ఆల్రెడీ అయిపోయి ఉంటుంది.
అవును,
ఫోన్ చేస్తే ఫోన్ తీయడు. పోనీ మనం వెళ్ళి మాట్లాడినా కానీ లేదండి అదండి ఇదండి అని కహానీ చెప్తుంటే ఈ లోపల మనకు అవసరాలు తీరిపోతే పుణ్యకాలం గడిచిపోద్ది. అలా ఒక నలుగురు ఐదుగురు సరిపోతారండి. నలుగురు ఐదుగురు సరిపోయి ఈ 10 లక్షల క్యాష్ నా దగ్గర ఉన్నది ఇంకో దగ్గరికి వెళ్ళిపోతుంది.
పట్టుపోతారు.
వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి నేను తెచ్చుకోలేక ఆ వడ్డీలు నాకు రాక ఉండి ఇబ్బంది పడకండి. ఈ ప్రమాదాన్ని ఆశించిన వ్యక్తి లేదా ఊహించిన వ్యక్తి ఏం చేసి ఇది ఇలా ఉండబట్టే కదా వీళ్ళు అడుగుతున్నారు. ఆ 10 లక్షలు పెట్టి ఏదో ప్లాట్ కొని
ఎస్ సార్, కరెక్ట్. ఎక్కువగా ఇదే జరుగుతూ ఉంటుంది. అవును.
ఏంటి ఈ 10 లక్షలు పెట్టి ప్లాట్ కొనేస్తే ప్లాట్ ఉంది కాబట్టి ఎవడు అడగలేడు, ప్లాట్ ఉంది కాబట్టి ఎవడు అడగలేడు అనే ఉద్దేశంలో దీన్ని ఆస్తి రూపంలో అంటే ఉన్న ధనాన్ని కూడా ఆస్తి రూపంలో కన్వర్ట్ చేసేసి తర్వాత ఇబ్బందులు పడుతుంటారు.
అవును.
సో ఇక్కడ పాయింట్ వారెన్ బఫెట్ గారు చెప్పే పాయింట్ ఏంటంటే, ఏ వ్యక్తి అయితే ఎమోషన్స్ని నియంత్రించలేడో, భావోద్వేగాలను నియంత్రించలేని వాడు డబ్బుని నియంత్రించలేడు అని సింపుల్గా ఒకటే స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇంకోటి ఎక్కడ వస్తుందంటే ఇది అర్ధాతురాణం న బంధు న మిత్రు, విద్యాతురాణం న సుఖం న నిద్ర, క్షుధాతురాణం న రుచి న పక్వం, కామాతురాణం న భయం న లజ్జ అనేది ఒక పద్యం. అందరికీ ఈ లాస్ట్ లైన్ తెలుసు, కామాతురాణం న భయం న లజ్జ తెలుసు కానీ ఎక్కువగా వాడుతున్నారు.
అవును, ఎక్కువగా వాడుతూ ఉంటారు.
ముందు మూడు లైన్లు తెలియదు.
అవును.
ముందు మూడు లైన్లు ఫస్ట్ లైన్ ఏంటంటే అర్ధాతురాణం నా బంధు నా మిత్రు అంటే అర్ధాన్ని ఆశించేవాడు అంటే డబ్బును ఆశించేవాడు బంధుమిత్రుల్ని వదులుకోవాల్సి ఉంటుంది, లేదు బంధుమిత్రులు కావాలనుకున్నవాడు అర్ధాన్ని వదులుకోవాల్సి ఉంటుంది. తెలివైన వాడు ఎవరంటే ఈ రెండింటి మధ్యలో బ్యాలెన్స్ స్ట్రైక్ చేయగలిగిన. రెండింటి మధ్యలో బ్యాలెన్స్ స్ట్రైక్ అంటే ఎస్పెషల్లీ మనీ వరల్డ్లోకి వచ్చేసరికి ఏమైందంటే అండి, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాలంటే మా ఇంట్లో పెద్ద టీవీ ఉంది, ఇలాంటి పెద్ద టీవీ ఉంది. ఆ టీవీలో నాకు కావాల్సిన ప్రోగ్రామ్ కావాలి, కానీ రిమోట్ మీ చేతిలో ఉంది. మీరు మా ఇంటికి వచ్చే రిమోట్ మీ చేతిలో ఉంది. ఇప్పుడు టీవీలో ఛానల్ మీకు కావాల్సింది వస్తుంది కానీ నాకు కావాల్సింది రాదు.
రాదు, రాదు, డెఫినెట్గా రాదు.
టీవీ నాదే, మరి టీవీ నేను 2 లక్షలు పెట్టుకున్నా
ఓకే, <laughs> చాలా చాలా బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు.
కానీ రిమోట్ మీ చేతిలో ఉంది ఏంటి.
Very nice.
so ఆటోమేటిక్గా మీకు కావాల్సిన ఛానల్ వస్తుంది కానీ నాకు కావాల్సిన ఛానల్ రాదు. అలా మనీ వరల్డ్లోకి వచ్చేసరికి ఏమైందంటే మనం జనరల్గా మనీ వరల్డ్లో మనం ఈ మనీని కంట్రోల్ ఆటోమేటిక్గా తెలియకుండా అవతల చేతికి ఇస్తాం.
ఇస్తాం.
సో మనీ వరల్డ్లో మన క్లారిటీ లేనప్పుడు, మనకి ఐడియాలు లేనప్పుడు ప్రతివాడు ఐడియాస్ ఇచ్చేస్తాడు.
అవును.
10 లక్షలు ఉన్నాయి, ఏం చేసుకోవాలో నాకు తెలియట్లా. తెలియకపోయేసరికి ఇక ఆఖరికి ప్రతివాడు రోడ్డు మీద వెళ్ళే ప్రతివాడు, సార్ మీ దగ్గర 10 లక్షలు ఉన్నాయి, మా దగ్గర ఇన్సూరెన్స్ చేయండి, లేదా మా దగ్గర డిపాజిట్ చేయండి, లేదా దీన్ని ఇలా కన్వర్ట్ చేయండి, అలా కన్వర్ట్ చేయండి, ప్రతి వాడు వచ్చి అలా ఐడియాస్ ఇస్తాడే.
షూర్ సార్, అంతే.
కానీ ఇక్కడ పాయింట్ బాటంలో నేను ఒకటే చెప్తాను, ఆ ఐడియా వచ్చే ప్రతి వాడికి వాడి బెనిఫిట్ ఉంటుంది. వాడు మీ బెనిఫిట్ గురించి ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడినట్టు కనపడతాడే కానీ మాట్లాడు.
ఆలోచన.
ఎందుకంటే మన జీవితాంతా కష్టపడ్డ కష్టార్జితం మన డబ్బు, మన డబ్బు మీద మన క్లారిటీ ఉండాలి, మన డబ్బు మీద మనకు అథారిటీ ఉండాలి.
అవును.
అలా లేని పక్షంలో మీరన్నట్టుగా డబ్బులు సంపాదిస్తారు కానీ ఆ డబ్బులు నిలబెట్టుకోలేరు. ఆ నిలబెట్టుకోలేవన్న భయం నుంచి ఆస్తి రూపంలో కన్వర్ట్ చేసి కూర్చుంటారు. అప్పుడు ఆస్తి రూపంలో కన్వర్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఒక చిన్న మా గురుగారు చిన్న స్టోరీ చెప్తారు. ఒక ఆయనకి బాగా ఊళ్ళో కలెక్షన్స్, ఒక బిజినెస్ మ్యాన్కి ఊళ్ళో బాగా కలెక్షన్స్ రావాలి. కలెక్షన్స్ రావాలంటే ఎలా రావాలి, కలెక్షన్స్ రావట్లేదు, ఇబ్బంది అవుతుంది అంటే ఈ లెవెల్ మీలాంటి మిత్రుని కలిసి, మీలాంటి మిత్రుడు అంతకుముందు నాలాగే కలెక్షన్స్ రావట్లేదండి అని చెప్పి ఇబ్బంది పడ్డాడు, ఇప్పుడు ఆనందంగా కనపడ్డాడు. అరే రమణ గారు ఏంటి ఇంత ఆనందంగా కనపడ్డారు, ఏంటి ఏం చేశారు మీరు అని చెప్పండి.
ఏం చేశారు మీరు?
లేదండి నా మార్కెట్లో కలెక్షన్స్ అన్నీ వచ్చేసినాయి, నా వెరీ హ్యాపీ అన్నాడు. అరే అదేలా చేశారు నాకు కూడా చెప్పండి బాబు, నేను కూడా.
కలెక్షన్ చేసుకుని నా డబ్బులు మొత్తం పెట్టుబడి అంత మార్కెట్లో ఇరుక్కుపోయింది, తెచ్చుకోవాలి నేను కాబట్టి. దాన్ని ఉందండి, నేను మా జీముంబాని అలా అసైన్ చేశాను. జీముంబా తీసుకొచ్చేసింది. జీముంబా ఎవరది అని చెప్పండి, ఆగండి అని చెప్పి జీముంబా అని పిలిచాడు. లోపల నుంచి ఒక గొరిల్లా వచ్చింది. గొరిల్లా రాగానే ఏంటి ఇదండి, దానికి అడ్రస్ ఇస్తాను నేను. అది వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటుంది. ఆ డబ్బులు ఇచ్చిందాక ఊరుకోవట్లేదు. ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత తీసుకొచ్చి ఇచ్చేస్తుంది. సో స్కీమ్ బాగానే ఉంది.
బాగానే ఉంది స్కీమ్.
మరి నాకు జీముంబాని మీరు కొద్ది రోజులు అరువు ఇవ్వండి, నాకు జీముంబాని నేను కూడా కలెక్ట్ చేసుకుని ఇస్తాను. అయ్యో దాన్ని తీసుకెళ్ళాను. ఓ 15-20 రోజుల తర్వాత మీరు మళ్ళీ నా దగ్గరికి వచ్చారు. నేను ఇలా విచారంగా కూర్చున్నా. ఏమైందండి జీముంబా పనిచేయలేదు. అబ్బో జీముంబాకి ఏమండి బ్రహ్మాండంగా పనిచేసాడు, 90% నా కలెక్షన్స్ అయిపోయింది, మార్కెట్లో నుంచి డబ్బులు 90% వచ్చేసినాయి. మరి ఇంకేంటంటే బ్యాంక్ ఉన్నారు, జీముంబాయే నాకు ఇవ్వట్లేదండి అన్నట్టు.
ఓహో, తీసుకునే అలవాటే తప్ప ఇచ్చే అలవాటు లేదు.
జీముంబాకి ఈయనకి ఇచ్చే అలవాటు, నాకు ఇచ్చే అలవాటు లేదు.
ఓ ఓకే ఓకే.
అంటే మీదిగా జీముంబా అంటే జీముంబాకి అంటే ఎక్కడి నుంచి కలెక్షన్ చేసుకొచ్చి మీకు ఇవ్వడం అలవాటు అనమాట.
అవును, అలవాటు. అవును,
సో ఇప్పుడు జీముంబా నా డబ్బులు కూడా కలెక్ట్ చేసుకొచ్చింది, నాకు ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు.
సో ఇప్పుడు ఏమైపోయింది, మార్కెట్లో ఇబ్బంది ఉంటే వాడు ఒకటి రోజుకి లక్షకి 10,000 20,000 ఏదో ఇచ్చేవాడు. ఈ జిముంబా మొత్తం కలెక్ట్ చేసుకుని ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు.
సో ఇప్పుడు పరిస్థితి ఏమైపోయిందంటే, అలాగే మనకు కూడా ఈ తెచ్చిన 10 లక్షలు వాడు వీడి వీడి వాడు తీసుకెళ్ళిపోతారు, అడగలేరు. అడిగితే మొహమాటం, చూసావా బాబాయ్ ఎంత మాట అన్నాడు, ఏ పెళ్ళికి వెళ్ళినా పుట్టినరోజుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా 10 మందిని పెట్టేసి అప్పిచ్చి మరీ, అంటే డబ్బులు ఇచ్చి మరీ తిట్టించుకోవడం.
అవును.
ఇది మనకి తెల్లాలేసి చూస్తున్నాం. డబ్బులు ఇచ్చి ఏమైందండి, కోటి రూపాయలు ఆస్తుంది, 10 లక్షలు నేను 2 లక్షలు అడిగాను అంతే కదా, ఆ 2 లక్షలు కట్టుకుపోతానా, ఏం చేస్తాడు అంత కోటి రూపాయలు ఆస్తి, 2 లక్షలు తెగ ఏడిపిస్తున్నాడు, పొద్దున్న సాయంత్రం ఫోన్ చేస్తాడు, అసలు ఈ మనశ్శాంతి ఉండకుండా చేస్తున్నాడు. ఏంటి అప్పిచ్చి మన డబ్బులు మనం ఎదిరిచ్చి మనం ఎదురు తిట్లు తింటుంటాం.
అవును అవును అవును. సార్, అంటే మీరు చెప్తున్న విధానాన్ని బట్టి చూస్తుంటే కనుక బంధుత్వాలు దెబ్బతినేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, రిలేషన్షిప్స్ పాడవుతాయి ఇప్పుడు ఉన్నటువంటి కండిషన్లో. అంటే మీరు ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన విషయం అంతా చూస్తే కనుక దాన్ని ఎలా అధిగమించాలి, ఏం చేస్తే బెటరు?
సరే, ఇక్కడ నేను మీకు చెప్పింది అదే, మనీ విషయంలో అర్ధాధురాణం నా బంధువు నా మిత్రుడు అన్నప్పుడు బంధుమిత్రులు బాగా మీరు ఆశిస్తే కనుక మీ దగ్గర డబ్బులు మిగలవు.
అవును అవును
ఓన్లీ డబ్బు మాత్రమే కావాలనుకుంటే బంధుమిత్రులు ఎవరు రారు. బ్యాలెన్స్ స్ట్రైక్ చేయాలి. బ్యాలెన్స్ స్ట్రైక్ చేయడం అనేది ఎవరి విజ్ఞతకు వాళ్ళకు ఉంటుంది.
ఉంటుంది.
సో ఈ బ్యాలెన్స్ స్ట్రైక్ చేయడం అనేది ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకరోజు నేను అంటే ఎలా ఉంటుంది బంధుత్వం అనేది అవతల వాళ్ళకి ఇవతల వాళ్ళకి ఇద్దరికీ కూడా ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అనేది ఉండాలి. లేనప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను నా కష్టార్జితాన్ని నా కోసం నేను దాచుకున్నాను, లేదా నా కోసం నేను అట్టి పెట్టుకున్నాను, నా బాధల్లో ఉండకుండా కోసం, లేదా నేను నా అవసరాల కోసం నేను పెట్టుకున్నాను. నా అవసరాల కోసం నేను పెట్టుకున్న డబ్బుని మీకు ఇవ్వని కారణం చేత మీరు నాతో రిలేషన్ డిస్టర్బ్ చేసుకోవడానికి, మీరు నాతో రిలేషన్ పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డారంటే మీకు ప్రేమ నా మీద, నా డబ్బు మీద?
క్లారిటీ.
క్లారిటీ అంతే కదా.
<chuckles> అవును.
అంటే ఇప్పుడు నేను డబ్బు నేనంత మాత్రాన మీకు నాకు రిలేషన్ చెడగొట్టుకునే స్థాయికి మీరు ఆలోచిస్తున్నారంటే అటువంటి స్థాయి వ్యక్తి నా బంధువులుగా నాకు అవసరమా? అది మనం ఆలోచించుకోవాలి, రైట్? పోనీ ఇది ఇస్తాను, పోనీ బంధువుతో డబ్బులు ఇచ్చిన తర్వాత బంధువుతో నిలబడుతుందా? నిలబడలేదు. రిటర్న్ ఇచ్చే టైంలో డిస్టర్బ్ అవుతుంది.
అవును.
అంటే బంధువుల దగ్గరికి వచ్చేసరికి డబ్బులు ఇవ్వటం అనే విషయానికి వచ్చేసరికి డబ్బు పోతుంది, బంధుత్వం పోతుంది. అందుకని వీళ్ళు కొంతమంది ఈ రిచ్ పీపుల్ కానీ లేదా స్ట్రిక్ట్గా ఈ మనీ వరల్డ్లో తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే they are ready to forgo the relation than keeping money with them. కనీసం డబ్బు మిగిలిపోతుంది.
అవును.
అయితే ఇది కూడా తప్పే, ఇది కూడా తప్పే. ఇది ఈ ఎక్స్ట్రీమ్స్ ఉండకూడదు. ఈ బ్యాలెన్సింగ్ అనేది మనకు కరెక్ట్గా ఉండాలి. ఈ బ్యాలెన్సింగ్ అనేది ఉండాలి అంటే ఎటువంటి బ్యాలెన్సింగ్ ఉండాలంటే నేనేం చెప్తానంటే ఏదైనా రిలేషన్లో మీరు ఒక్కొక్క రిలేషను అన్నీ రక్త సంబంధాలు అవ్వక్కర్లేదండి, కొన్ని మానసిక సంబంధాలు ఉంటాయి.
అవును.
ఒక్కొక్కళ్ళు మనకి గాడ్ ఫాదర్స్ ఉంటారు, మెంటర్స్ ఉంటారు. వాళ్ళు మన లైఫ్ మొత్తాన్ని యూటర్న్ చేస్తారు. అట్లాంటి వాళ్ళ కోసం మనం మొత్తం ఆస్తి రాసి చాలా పాదాల దగ్గర పెట్టినా తప్పు లేదనిపిస్తుంది.
అవును. అలాంటి వ్యక్తులు ఉంటారు, మనకు తారసపడతారు.
ఉంటారు మన లైఫ్లో ఉంటారు. సో మన రక్తబంధువే కావచ్చు, తమ్ముడే కావచ్చు, లేదా అన్నే కావచ్చు, కానీ వాళ్ళతో మనకు అంత అటాచ్మెంట్ ఉండకపోవచ్చు.
అవును.
సో ఏది ఎట్లా ఏంటి అనేది ఎవరంతట వాళ్ళు వాళ్ళ విజ్ఞతతో నా బంధం ఏంటి, నా యొక్క విలువ ఏంటి అనేది తెలుసుకుని ఆ బంధానికి దీనికి మధ్యలో బ్యాలెన్స్ స్ట్రైక్ చేస్తూ ఎంతవరకు ఇవ్వగలను, ఇచ్చి నేను బాధపడకుండా ఉండగలను.
ఓకే.
అంటే ఇవ్వద్దని నేను అంటలేదు, ఎంతవరకు ఇచ్చి మీరు బాధపడకుండా ఉండగలరు అనేది ఆ క్లారిటీ అనేది మనకు ఉండాలి.
ఉండాలి.
ఆ క్లారిటీ ఉన్నప్పుడే మీరు చేయగలరు. లేదా క్లారిటీ లేకపోతే మొహమాటానికి పోయి ఉన్న డబ్బు పోగొట్టుకుని అటు ఆస్తి లేక ఇటు ధనవంతులు కాక మాటలు అనిపించుకుంటూ ఆ రిలేషన్ పోగొట్టుకుంటూ 10 మందిలో మళ్ళీ ఏంటి ఎంత పీనాసుడు, ఎంత దుర్మార్గుడు తెలుసా, ఎంత నీచుడు తెలుసా, రక్త సంబంధాన్ని కూడా చూడలేదు తెలుసా, లేదా దగ్గర బంధుత్వాన్ని కూడా చూడలేదు తెలుసా, అంత మాట అనేసాడు నన్ను అని మళ్ళా చుట్టూ ఫుల్ మన సర్కిల్ మొత్తం కూడా బ్రహ్మాండమైన రెప్యుటేషన్ మనకి.
మాటలు అనిపించుకుంటూ. అవును. అవును.
సో ఇదేంటంటే ఎక్కువ మన డబ్బులు అంత అవసరం అనిపిస్తుంది.
అంత అవసరమా అనిపిస్తుంది.
నేను అనేది అది అంత అవసరం,
ఏంటి అంత మన డబ్బు మన దగ్గర పెట్టుకుని, మన దగ్గర ఉన్నటువంటి డబ్బుని ఇంకొకళ్ళకి ఇచ్చి కాదనుకుని.
మన అవసరాలు కాదనుకుని అవతల వాళ్ళకి ఇచ్చి.
ఎగ్జాక్ట్లీ సార్, చాలా చాలా చక్కగా చెప్పారు. అండ్ సార్, జనరల్గా ఇప్పుడు ఆస్తిపరుల ధనవంతుల అనేటువంటి ఇష్యూలో చూస్తే కనుక మనం ఖచ్చితంగా ఆస్తిపరులు అవడం కరెక్ట్ అంటారా, ధనవంతులు అవడం కరెక్ట్ అంటారా? యాజ్ పర్ అంటే మీరు చాలామంది క్లాస్ అవి చెప్తూ ఉంటారు, ఏది కరెక్ట్?
ఎస్ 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 ఇక్కడ నేనేం చెప్తానంటే మా వర్క్షాప్లోకి వచ్చిన తర్వాత we organise workshops అండి, we are money magnets workshops organize.
Yes sir.
దాంట్లోపల మేము ఈ different dimension 360 degrees of dimensions of మనీని డీల్ చేస్తాము. దాంట్లోపల మేము ఏం చేస్తాం, we have a strategy. మనకు స్ట్రాటజీ అంటే ఇది ఇలా ఊరికే 10 నిమిషాల కార్యక్రమంలో టీవీలో చెప్పేస్తే స్విమ్మింగ్ నేర్చుకున్నట్టు కావదు అది.
Yes sir. అవును. అవును.
దాన్ని ప్రాక్టికల్గా మనం అంటే ఇక్కడ ఇంకోటి ఏమైపోతుందంటే నేను చెప్పినప్పుడు ఇది జనరల్గా ఈ యూట్యూబ్లో కానీ లేదా ఇట్లాంటి టాక్ షోస్లో కానీ చెప్పేది ఏదైనా, లేదా బుక్స్లో చెప్పేది ఏదైనా, even me being a writer నేను చెప్తున్నాను, మేము ఎంతసేపు కూడా జనరల్ ఇష్యూస్ని డీల్ చేస్తామే కానీ అది మీకు అవ్వదు. అంటే రెడీమేడ్ షోరూమ్లా ఉంటుంది మాది. ఆ రెడీమేడ్ షోరూంలో షర్ట్ మీకు పట్టచ్చు, పట్టకపోవచ్చు.
పట్టకపోవచ్చు.
ధనం అనేది ఉండాలి. ఈ ధనం అనేది ఉన్నప్పుడు ఆ ధనం కంప్లీట్గా మన కంట్రోల్లో ఉండాలి.
ఆ కంట్రోల్లో ఉన్నప్పుడు ఇంకో విషయం చెప్తాను మీకు. ఎస్పెషల్లీ ఇవాళ రోజున ఇన్ఫ్లేషన్ రేట్ అనేది సంవత్సరానికి 15 నుంచి 20% మధ్యలో పెరుగుతుంది.
అవును.
అంటే పోయిన సంవత్సరం 1000 రూపాయలు దొరికిన వస్తువు ఇవాళ 1200, నెక్స్ట్ ఇయర్కి వచ్చరికి 1400, ఆ పై ఇయర్కి వచ్చరికి అంటే ఒక 5-6 సంవత్సరాల్లో ప్రతి వస్తువు డబుల్ అవుతుంది.
అవును.
ప్రతి వస్తువు డబుల్ అవుతున్నప్పుడు ఈ డబుల్ అవుతున్న రేట్లో మన దగ్గరున్న డబ్బు డబుల్ అవ్వదు.
అవును. మన దగ్గర పెట్టుకున్నాం కాబట్టి.
మన దగ్గర పెట్టు ఆస్తి డబుల్ అవ్వదు.
అవును.
ఆస్తి ఉన్నా మనకు పనికిరాదు.
అవును. మనకి పనికిరాదు. బట్ పెరగచ్చు, పెరగకపోవచ్చు.
పెరిగినా పెరగకపోయినా మనకు సుఖం లేదు కదా,
మనసు అవును. మనకు సంబంధం లేదన్నట్టు ఉంటుంది.
మనకు సంబంధం లేదు. అది ఎవరి కోసం, తర్వాత వాళ్ళ కోసం, రైట్, అది తప్పులేదు.
మన తర్వాత వాళ్ళ కోసం ఆలోచించాం కాబట్టి. హ్మ్.
మన తరం వాళ్ళకి తర్వాత తరం వాళ్ళకి మనమే ఇవ్వాలి, ఇంకెవరు ఇవ్వరు, మనమే ఇవ్వాలి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మళ్ళీ అదే సినిమాలో చెప్తాడు, మీరు రిక్షా తొక్కి పైకి వచ్చారు కాబట్టి మీ అబ్బాయికి రిక్షా కొనిపెట్టరు కదా అంటాడు కదా.
హ్మ్. హ్మ్.
అలా రిక్షా కొనిపెట్టమని నేను అంటలేదు, కానీ ఈ ఫ్రేమ్వర్క్ని మనం కరెక్ట్గా డిజైన్ చేసుకుని నాకు ఇంకెంత అవసరం అంటే ఈ అవసరానికి నేను ఎంత అక్యుములేట్ చేసి పెట్టుకోవాలి అనేదాన్ని మీరు చెప్పినట్టుగా దాన్ని ఏంటంటే ఖచ్చితంగా మాట్లాడాలంటే ప్రతి మనిషికి కూడా కొంత సీక్రెట్ అకౌంట్ ఉండాలి నన్ను అడిగితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎవరికీ తెలియకుండా, ఇంక్లూడింగ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియకుండా కొంత సీక్రెట్ అకౌంట్ ఉండాలి.
లేలే, మీరు ఎంతో పరిశోధించి, ఎంతో మంది ఎక్స్‌పీరియన్స్ చూసి చెప్తున్న మాట కాబట్టి డెఫినెట్‌లీ అండి.
చూసి చెప్తున్నాను, రైట్, ఉండాలి.
డెఫినెట్‌లీ. హ్మ్.
ఆ మనీ ఏమవుతుందంటే మనకి ఆ ధనం అనేది మన జీవితకాలాన్ని గడిపేసిన తర్వాత నెక్స్ట్ ఎవరికైనా వెళ్తే వెళ్ళొచ్చు. ఆ గడపగలిగినంత ధనాన్ని మనం ఒక దగ్గర అక్యుములేట్ చేసి దాన్ని పెట్టుబడులు పెడతారు, ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు, ఏదైనా సరే.
పెట్టుకోవడం మంచిది. హ్మ్.
But whatever it is, it should be in your control.
అవును.
అంటే ఒకటే పాలసీ ఇక్కడ ఏంటంటే కాల్ ఫర్ చేస్తే 1 అవర్లో మళ్ళీ క్యాష్ రూపంలో మీ దగ్గర ఉండాలి.
ఉండాలి. అది.
That is the asset. అంటే మీకు చెప్పేది ఏంటంటే ధనాన్ని జనరల్ చాలామంది ఉన్నాయి నా దగ్గర డబ్బులు అంటారు, ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తారు, దాన్ని క్యాష్ రూపంలో కన్వర్ట్ చేయాలంటే నెల నెలలు గడిచిపోద్ది.
అవును. హ్మ్. అవును.
కాదు, అంటే ఎటువంటిది ఉండాలి, గంట లేదా ఒక పూటలో
అవును. పూటలో మన దగ్గరికి క్యాష్ రూపంలో రావాలది.
క్యాష్ రూపంలో రావాలి. అటువంటి అసెట్స్లో, అటువంటి ఇన్వెస్ట్మెంట్స్లో మనం ఇన్వెస్ట్ చేసి పెట్టుకోవాలి. అది ఒక పక్కన.
హ్మ్.
అలా మన క్యాల్కులేషన్ అయిపోయిన తర్వాత ఇంకా ఓవర్ఫ్లో అయితే డెఫినెట్గా దాన్ని అసెట్ రూపంలోనే కన్వర్ట్ చేయాలి.
హ్మ్. అది. షూర్.
అవసరాన్ని మించి కూడా ఉండకూడదు, అసెట్ రూపంలో కన్వర్ట్ చేయాలి.
షూర్ సార్.
అంటే ఆస్తిపరులు అవ్వాలి, కానీ ఆస్తిపరుల కంటే ముందు ధనవంతులు అవ్వాలి.
ధనవంతులై ఉండాలి.
ధనవంతులు అయిన తర్వాతే ఆస్తిపరులు అయ్యే హక్కు మనకు ఉంటుంది, కానీ ధనవంతులం కాకుండా ఆస్తిపరులు అయ్యే హక్కు మనకు ఉండదు, ఉన్నా ప్రయోజనం ఉండదు.
ఉండదు. ఫైనల్‌గా క్లుప్తంగా ఒక్క మాట చెప్పండి. చాలా అంటే ఆస్తిపరుల, ధనవంతుల అనేటువంటి ఈ పాయింట్స్‌ని చాలా వేరియేషన్స్ చాలా బాగా చెప్పారు. అండ్ ఫైనల్‌గా ఏ వయసు నుంచి మొదలుపెట్టి మనం ఆస్తిపరుల, ధనవంతుల అనేటువంటి ఇష్యూ మీద టార్గెట్ పెట్టుకుంటే బావుంటుంది? ఎందుకంటే ప్రేక్షకులకి ముఖ్యంగా మీరు చెప్పినట్టుగా యూత్ చాలామంది ఎక్కువ శాలరీతో జాబ్స్ స్టార్ట్ చేస్తున్నటువంటి యూత్ ఉన్నారు. అలాంటి వాళ్ళకి కానీ ఇది మీరు చెప్పబోయేదంతా కూడా ఉపయోగంగా ఉంటుంది. ఫైనల్‌గా ఆ విషయం చెప్పండి.
వారెన్ బఫెట్ గారు 11 సంవత్సరాలకు స్టార్ట్ చేశారట.
ఓ
ఇన్వెస్ట్మెంట్. ఆయన ఇప్పటికీ రిగ్రెట్ అయ్యేదంటే I was very late అని.
11 years also late.
11 years also late అని ఆయన అంటారు. అఫ్కోర్స్ ఆయన వారెన్ బఫెట్ కాబట్టి అక్కడికి వెళ్ళాక ఆయన ఏమని చెప్తారు మనం వింటాం. కానీ నేను అనేది ఏంటంటే మీరు సంపాదన మొదలుపెట్టిన ప్రతి రూపాయి, అంటే మొదటి రూపాయి దగ్గర నుంచి కూడా you should have this plan.
చెప్పండి.
అంటే మనకు ఆలోచన, మన లైఫ్ పట్ల మనకు అవగాహన అంతే, క్లారిటీ. ఇక్కడ ఏంటంటే ఇంకో విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే money such a tool and money such a aspect, axis of the life. Axis of life అంటే మన లైఫ్ మొత్తం కూడా మనీ చుట్టూ తిరుగుతుంది కాబట్టి కదా.
ధనం మూలం ఇదం జగత్ అవును,
కాబట్టి ఈ ధనాన్ని కనుక మనం కరెక్ట్గా కంట్రోల్ చేయగలిగితే everything is control, life is totally control.
everything set right.
Money విషయంలో మనం ప్లాన్ చేయగలిగితే life is totally planned.
Sure sir, sure. చాలా చాలా చక్కగా చెప్పారు. ఆస్తిపరుల ధనవంతుల అనే విషయం మీద నాకైతే పూర్తి క్లారిటీ వచ్చింది, of course as well as ప్రేక్షకులు కూడా. Thank you so much sir, స్టూడియోకి వచ్చి చాలా చక్కటి విషయాలు చెప్పారు. Thank you so much. So చూసారుగా, ఇది ఇవాల్టి జై హో సక్సెస్ మంత్ర.
Thank you.
మరో జై హో సక్సెస్ మంత్రాలో మళ్ళీ కలుద్దాం.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.